చెప్పులే నువ్వే.
నువ్వే చెప్పు, నేను చెప్పను. లాగులు నా అన్నావు, నోరు మూసుకో, నా జోలికి రామా.
ఉమ్.
ఆ, ఆ, ఏ- ఏమైంది బాబు?
హలో అండి, హాయ్, welcome to ఎవరి ఛానల్ ఇది?
ఏయ్ మాట్లాడు, మాట్లాడవయ్యా.
ఏ ఛానల్కి వేద్దాం ఇది? ఏ ఛానల్కి వేద్దాం ఇది?
ఇదే ఒక ఫ్యామిలీ వ్లాగ్స్కి.
హలో అండి, హాయ్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు కొత్త ముచ్చట ఏంటంటే, చెప్పు, ఈరోజు కొత్త ముచ్చట ఏంది?
ఏముంది, నువ్వు గిన్నెలు కడుగుతావు, నేను టీ పెడతా, అంతే.
అంతే
ఏముంది, నువ్వు గిన్నెలు కడుగుతావు, నేను టీ పెడతా, అంతే.
అంతే, ఏం లేదంట, యథావిధి బొల్లెలు కడగటం, పనికి పోవటం,
అంతే కదా,
అంతేనా? మన ఒకరు పెట్టారు మెసేజ్ ఎవరు, అంతే కదా అంతే కదా అని. చెప్పిగా
అంతే కదా అనే పెట్టారా మెసేజ్?
అంతేగా అంతేగా అంట. వాళ్ళకి మీకు తెలియని ఒక రహస్యం అయితే వచ్చేసింది బయటికి, త్వరలో చెప్తా.
వై
వద్దు డాంకీ వద్దు, డాంకీ వచ్చింది. మొన్న ఎవరు పెట్టారు, అబ్బో నీ గొంతు డాంకీ లాగా ఉందని. ఆమెని, నన్ను కాదు.
నేనైతే చూడలే, మా ఆయనే చూసింది.
సరే పెట్టారు డాంకీ దాకాని కామెంట్, ఓకే. డాంకీ దాకాని కామెంట్ పెట్టారు, వాయిస్ బాగాలేదని, ఓకే లైటే, అదేం పెద్ద విషయం కాదు. మళ్ళీ చెప్తూ కొడతా, వాయిస్ నచ్చకపోతే చెప్తూ కొడతారా?
బా కొన్ని సీక్రెట్స్ బయటికి చెప్పొద్దబ్బా. నువ్వే వాళ్ళు ఒకసారి నన్ను నాలుగు సార్లు తిడుతున్నావు.
మీరు చెప్పండి, వాయిస్ నచ్చకపోతే కూడా చెప్తా కొడతారంటే ఎంతమందిని కొడతారు?
Very interesting, but I don't care.
ఏమో ఏమోనండి, చాలా మంది వాయిస్ బాగుందని చెప్పారు. మరి వాళ్ళకి వాళ్ళు డాంకీ కావచ్చు, అందుకే డాంకీకి డాంకీ వాయిస్ నచ్చల.
ఆహా, మాకు ప్రాబ్లం వచ్చింది, ఏమంటారు, వాయిస్ బాగలేదని. డాంకీ అనందుకు కాదు, చెప్తా కొడతానందుకు, వాయిస్ నచ్చనందుకు చెప్తా కొడతారా? దాన్ని చాయ్ జల్లుడా వాషింగ్ చేసి ఇస్తా.
వంట ఇవాళ పొద్దున్నే అయిపోయిందండి.
టీ పెట్టుకునే టైంలో అన్నం కూర కూడా వండేసా.
మన పని మనం నిజాయితీగా చేయాలి. ఉం? కష్టపడు.
ఇవాళ లేచింది పొద్దున్నే.
పొద్దున్నే కాదు ఫ్రెండ్స్, నాలుగు గంటలకే లేచా. కాకపోతే నిద్ర పట్టలే ఇంకా. జాకెట్లు బాగున్నాయండి కుట్టాయి. నాలుగు గంటలు లేసాం కానీ ఏం లాభం, బయటికి రావాలంటే భయం. ఐదు ఐదు గంటలకు వచ్చా బయటికి, అట్లనే పడుకొని ఉన్నా. రా
నిరుత్సాహమైన డాగ్.
పెట్టి ఇది మళ్ళీ పడి నూనె అంటుంది.
సరే రాండి, కాసేపు ఛాయ్ తాగుతా మాట్లాడుకుందాం, ఓకేనా? పోతావా ఛాయ్?
కొత్త
మీరు తాగేరా పొద్దు పొద్దున్నే టీలు, కాఫీలు, ఛాయ్లు, అరకాలు? అలా లైట్ వేస్తావా? ఆ లైట్ వేస్తావా? ఆ బెడ్రూమ్ లైట్ తప్పిద్దులే.
ఇగో వాటర్ ఏమైనా కావాలా?
కావాలి నాకు ఛాయ్ రెడీ వేడి వేడిగా.
చాయ్ వేడిగానే ఉంది, వేడి వేడిగా ఉంది. అదే
జోకేసింది అయ్యో జోకో.
అదేమన్నా దోశ ఇడ్లీయా? మా టిఫిన్స్ అయితే పొద్దున్నే టీ అనండి, ఇంకా టిఫిన్లు గిఫిన్లు ఏమి ఉండవు. ఇంకా మా డాంకీకి అయితే ఇడ్లీ దోశ అన్నీ కావాలి. మా అబ్బాయికి సద్దన్నం చాలు. పళ్ళు తోముకోవచ్చు ఈ గ్యాప్లో.
ఓకేనా? బాయ్, ఛాయ్ తాగినాక మాట్లాడదాం.